Welcome to our channel. ఫిబ్రవరి 27 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశుల వారికి ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఈ రోజున సింహ, కన్య, మీన రాశుల వారికి శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనం వరకు ఏ ఏ రాశుల వారికి అదృష్టం రాబోతుంది అనే విషయం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క మేషరాశి జాతకులకు దాన ధర్మాలు చేస్తారు. శక్తి సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు చేస్తారు. ఏదైనా సామాజిక సంస్థలో చేరటం ద్వారా మీరు మంచి పేరు సంపాదించుకోవడంతో విజయవంతమవుతారు. ముఖ్యంగా ఈరోజు మీరు మీ పని విషయంలో మరింత ఒత్తిడికి గురవుతారు. ఇది మీకు ఇబ్బంది కలిగించవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులు తమ పదవులు, ప్రతిష్టలు పెరగటం వల్ల వారికి సంతోషం కలుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులు ఈరోజు అజాగ్రత్తగా ఉండకండి. ఇక్కడ కూర్చుని ఖాళీ సమయాన్ని వృధా చేయకుండా చదువుపై దృష్టి పెట్టడం చాలా మంచిది. వృషభ రాశి జాతకులు. ఈ రాశి వారికి వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకి ఈ రోజున చాలా మంచిగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు భవిష్యత్తు కోసం కొన్ని ప్రణాళికలు వేస్తూ ఉంటారు. మీరు మీ ప్రణాళికలపై పూర్తిగా దృష్టి పెట్టాలి. లేకపోతే మీ ప్రత్యర్థులు కొందరు దానిని దుర్వినియోగం చేసుకోవచ్చు. విద్యార్థులు విద్యలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ఉపాధ్యాయులతో మాట్లాడాల్సి ఉంటుంది. మీ స్నేహితులతో ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీ తల్లిదండ్రులకు సేవ చేయటం రోజులో కొంత సమయాన్ని వెచ్చిస్తారు. మీరు గతంలో చేసిన కొన్ని తప్పుల నుంచి గుణపాఠం నేర్చుకోవాల్సి వస్తూ ఉంటుంది. 76% అదృష్టం మీకు రాబోతూ ఉంది. తల్లిదండ్రుల ఆశీస్సులను తీసుకోండి. ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. మిథున రాశి జాతకులు. ఈ రాశి వారికి ఎంతో సాధారణంగా ఉండేటటువంటి రోజు. ఉద్యోగులు మీ యొక్క కార్యాలయంలో పై అధికారులు కొన్ని సమస్యలు చర్చించాల్సి ఉంటుంది. మీరు అనుభవం ఉన్న వారితో మాట్లాడటం వల్ల మంచిగా ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో పనిభారం పెరగటం వలన ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు పూర్తి మద్దతు లభించే అవకాశం ఉంది. మీ యొక్క స్వభావంతో చిరాకు వస్తూ ఉంటుంది. ఈ కారణంగా ప్రజలు మీ స్వభావంతో ఇబ్బంది పడతారు. ఈరోజు మీరు ఏదో ఒకటి చేసే ప్రయత్నంలో ఎంతో బిజీగా గడుపుతూ ఉంటారు. మీకు ఈ రోజున 81% అదృష్టం మీ వెంట రాబోతూ ఉంది. మీరు గోమాతకు పచ్చిగడ్డిని తినిపించడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి విశేషమైనటువంటి అద్భుతమైన ఫలితాలను పొందడానికి ఆస్కారం అనేది లభిస్తూ ఉంటుంది. తర్వాత రాశి కర్కాటక రాశి వారు.
ఈ రాశి వారు కష్టపడి పనిచేయాల్సి వస్తూ ఉంటుంది. మీరు ఎక్కువ లాభాలను సంపాదించడానికి చాలా కష్టపడి ఉంటుంది. మీ సోదరులు సోదరీమణుల యొక్క సహాయ సహకారాలతో ముందడుగు వేస్తారు. పనులన్నీ చాలా సులభంగా పూర్తి చేసిస్తారు. మీరు పనిలో కొంత పనిని సంబంధించి చాలా ఒత్తిడి తీసుకోవచ్చు. ఇది మీ ఇతర పని ప్రభావం చేస్తూ ఉంటుంది. మీరు కుటుంబ సభ్యుల యొక్క సలహాలను పాటించకుండా ఉండాలి. ఎందుకునంటే వారు మీరు కొన్ని సలహాలు ఇవ్వచ్చు. మీ పిల్లల నుంచి కూడా కొన్ని శుభవార్తలను వింటూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు 89% అదృష్టం లభిస్తుంది. లక్ష్మీదేవిని పూజించడం వలన విశేషమైనటువంటి ఎన్నో ఫలితాలను మీరు పొందడానికి ఆస్కారం అనేది లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క యోగాలు అద్భుతంగా ఉండబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియచేస్తూ ఉన్నారు. చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. సింహరాశి జాతకులకు ఎంతో అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నప్పటికీ కొన్ని సందర్భాలలో చిన్న చిన్న ఒడిదుడుకులు రావచ్చు. గణేశుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుంది. విద్యార్థులు ఏదైనా పరీక్షను ఇచ్చినట్లయితే దాని ఫలితం అద్భుతంగా ఉంటుంది. అందులో మీరు ఖచ్చితంగా విజయం అయితే తప్పకుండా సాధిస్తారు. మీరు మీ యొక్క కార్యాలయంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదంతో మీరు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని కూడా సులభంగా పూర్తి చేసిస్తారు. ఒకేసారి అనేక పనులను నిర్వహించడం వలన మీ ఆందోళన పెరుగుతూ ఉంటుంది. అయితే ఏది ముందు ఏది తర్వాత చేయాలో ఆలోచించాల్సి వస్తూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క సింహరాశి వారికి 98% అద్భుతమైనటువంటి అదృష్టం మీకు రాబోతూ ఉంది. రావి చెట్టుకు పాలు కలిపినటువంటి నీటిని సమర్పించడం వలన ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. 98% అదృష్టంతో కన్యరాశి వారు ఈ యొక్క కన్యరాశి జాతకులకు మిశ్రమ ఫలితాలు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. డబ్బు పెట్టుబడి పెట్టాలనే ఆలోచన ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. లేకుంటే మీరు పెద్ద నష్టాన్ని చూడాల్సి వస్తూ ఉంటుంది. కొత్త ఆస్తిని కొనుగోలు చేయాలని మీ కోరిక నెరవేరుతుంది. దానికోసం మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. మీరు కొన్ని స్థిరమైనటువంటి అంశాల గురించి బాగా పరిశీలించాలి. లేదంటే సమస్యలు కూడా తలెత్తవచ్చు. మీరు ఏదైనా ముఖ్యమైన పని గురించి మీ తల్లిదండ్రులతో కూడా మాట్లాడవచ్చు. మీకు 96% అదృష్టం మీకు వరించబోతూ ఉంది. లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పిస్తే ఇంకెన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తూ ఉంటాయి. తులారాశి జాతకులు ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. మీరు పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయడానికి సమయము లభించకపోవడం వల్ల మీరు ఒత్తిడికి గురవుతూ ఉంటారు. మీ యొక్క తల్లి ఆరోగ్యం గురించి స్పృహతో ఉండాలి. లేకుంటే ఆమె దీర్ఘకాలిక వ్యాధితో కూడా బాధపడవచ్చు. ఇది ఆమెకు పెద్ద సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటుంది. మీ యొక్క ఆలోచనలను స్నేహితులతో చర్చించవచ్చు. కొన్ని విషయాలలో మీ తల్లితో సైద్ధాంతిక విభేదాలు కూడా ఉండవచ్చు. ఈ కారణంగా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఈ రాశి వారికి 67% అదృష్టం వరించబోతూ ఉంది. మీరు గురువు లేదా సీనియర్ల వ్యక్తుల యొక్క ఆశీస్సులను తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు ఆరోగ్యపరంగా కూడా ఎంతో మంచిగా ఉంటుంది. మీరు ఏదైనా శారీరక సమస్యలతో ఇబ్బంది కనుక పడుతూ ఉన్నట్లయితే మీరు మెరుగైన అవకాశాలు ఎన్నో ముందుకు సాగబోతూ ఉన్నారు. కొన్ని వ్యాపార ప్రణాళికలపై కూడా పూర్తి శ్రద్ధను మీరు తప్పకుండా చూస్తారు. మీరు మీ లక్ష్యానికి అనుగుణంగా పనిచేస్తూ ఉంటారు. మీరు ఆహార విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబంలో ఏవైనా చీలికలు వచ్చినా చర్చల ద్వారా వాటన్నిటినీ కూడా సఫలీకృతం అవుతూ ఉంటాయి. ఇరు వర్గాల మాట విన్న తర్వాతే నిర్ణయం తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. మీకు 81% అదృష్టం అయితే కలిసి వస్తుంది. వినాయకునికి లడ్డూలు సమర్పించాలి. ధనుసు రాశి జాతకులు. ఈ రాశి వారు మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంది. మీరు కొన్ని విషయాలలో విశ్వాసము, నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఆధ్యాత్మికత వైపు మీరు ఆసక్తి పెరుగుతుంది. మీరు లాభదాయకమైన అంశాలను కూడా పొందుతూనే ఉంటారు. వ్యాపారాలకు మంచి లాభాలు ఆర్జించడంలో విజయం సాధిస్తారు. మీరు మీ స్నేహితులతో, సహోద్యోగులకు కూడా పూర్తి మద్దతు ఇస్తారు. మీరు మీ సీనియర్ల సభ్యుల నుంచి ప్రేమ, ఆప్యాయతలను పొందుతూనే ఉంటారు. మీరు చేసే పనిలో మంచి విజయం సాధించే అవకాశం కూడా ఉంది. మీరు 78% అదృష్టం వరిస్తుంది. శివచాలీసాను పఠించండి. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు ఆరోగ్యపరంగా మంచిగా ఉంటుంది. మీరు సీనియర్ సభ్యుల సహాయంతో కుటుంబ సభ్యుల వృద్ధికి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. తొందరపడి మానసికంగా ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా కోపం రాకుండా చూసుకోవాలి. మీ సంప్రదాయాలపై పూర్తి శ్రద్ధ చూపుతారు. మీ కుటుంబ సభ్యులతో కొంత ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. మీరు కొన్ని ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేయాల్సి ఉంటుంది. లేకుంటే మీరు తర్వాత కొంత నష్టాలను చవిచూస్తారు. 92% వరకు అదృష్టం లభిస్తుంది. సరస్వతి మాతను పూజిస్తూ ఉండండి. కుంభరాశి జాతకులు. ఈ రాశి వారికి భాగస్వామితో పనిచేయటం వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనా భూమి లేదా వాహనం విషయంలో మీరు ఖచ్చితంగా మీ సోదరులను సంప్రదించాల్సి వస్తూ ఉంటుంది. మీ కుటుంబంలో జరుగుతున్న తగాదాల నుంచి ఉపశమనం పొందుతారు. మీ వైవాహిక జీవితంలో మాధుర్యం కూడా ఉంటుంది. మీ స్నేహితుల్లో ఒకరు పార్టీ కోసం మీ ఇంటికి రావచ్చు. ఇది మీ ఖర్చులను కూడా పెంచుతుంది. మీరు కొంత ఆస్తి నుంచి ప్రయోజనం పొందుతారు. మీ సంబంధాల్లో గొప్పతనాన్ని కూడా చూపుతూ ముందుకు సాగాలి. 63% అదృష్టం వరిస్తుంది. తెల్లవి వస్తువులను దానం చేయాలి. మీనరాశి వారు. ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ మనసులో కొన్ని విషయాల్లో ఆందోళన ఉంటుంది. మీరు గతంలో చేసినటువంటి కొన్ని తప్పుల నుంచి పాఠం నేర్చుకోవాలి. మీ మనసులో జరిగే కొన్ని ప్రతికూల విషయాలను ఎవరితో పంచుకోకండి. విద్యలో ఎదురవుతున్నటువంటి సమస్యల నుంచి ఆందోళన చెందుతూ విద్యార్థులు ఉపాధ్యాయులతో మాట్లాడాల్సి ఉంటుంది. మీకు 88% అదృష్టం ఉంది. పసుపు వస్తువులను దానం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.